నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏం కాదులే.
సర్వారం గ్రామం, గరిడేపల్లి మండలం, సూర్యాపేట డిస్టిక్ అండి మాది. మా ఊర్లో చెరువులు, కుంటలు అన్నీ ఎండిపోవడం వల్ల ఊర్లోకి నీళ్ళు రావట్లేదు. ట్యాంకీలు ఉన్న ఊర్లో బోర్లు, బావిలు అన్నీ ఎండిపోయినాయి. ఎనిమిది నెలల నుంచి కూడా చుక్క నీళ్ళు రావట్లేదు. మాకు తాగడానికి నీళ్లు లేవు. బట్టలు ఉతకాలన్నా ఏం చేయాలన్నా అసలు ఏ దేనికి నీళ్లు లేవు. చిన్నలు, పెద్దలు, ముసలోళ్ళు మొత్తం చాలా వరకు ఊరు బయట నుంచి, అడవిలో నుంచి నీళ్ళు ఎత్తకొచ్చుకుంటుర్రు. ఎంత దూరం పోయినా నీళ్ళు సరిపోవట్లేదు మాకు. అందులో ఒకటి విష జ్వరాలు రావడం వల్ల నొప్పులతోని చాలా బాధపడుతుర్రు ఊళ్ళో జనాలు. ఈ బిందెలు ఎత్తలేక, నడవలేక కూడా చాలా ఇబ్బంది పడుతుర్రు. మాకు ఎట్నో గట్ట సాగర్ నీళ్ళు మాకు విడుదల చేసి మా చెరువు నింపగలరని ప్రార్థిస్తున్నాము కలెక్టర్ గారిని. ఎట్టి పరిస్థితిలో కూడా మాకు నీళ్ళు వచ్చే విధంగా మీరు మాకు సహకరి సహకరించాలని తెలియజేస్తున్నాం మేము. గవర్నమెంట్ నుంచి మాకు ఏదో ఒకటి కొంచెం, మా ఊర్లో సర్పంచ్ నిధులు అయిపోవడం వల్ల, సర్పంచ్ దిగిపోవడం వల్ల ఎటువంటి మాకు ఏం జరగట్లేదు. చాలా వరకు అట్నే ఆగిపోయినాయి. నీళ్ళు అయితే అసలు రావట్లేదు ఊళ్ళో. మాకు ఎట్లయినా చేసి దయచేసి మాకు నీళ్లు రప్పించగలరు. మా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ అనే వ్యక్తిని అసలుకి చాలా మంది ఊళ్ళో జనం కూడా చూడలేదండి. ఊళ్ళో సైడ్ కాలువలు తీయడం కానీ, దోమల మందు కొట్టియడం కానీ, ఇలాంటి ఎట ఎటువంటి ఏ కార్యక్రమాలు చేయట్లేదు. జనం చాలా వరకు రోగాల బారిన పడి హాస్పిటల్ పాలై లక్షలకు లక్షలకు పోస్తారు.
గ్రామ పంచాయతీ.
ఊళ్ళో ఎటువంటి పనులు కూడా జరగట్లేదు.
అంటించుకోవట్లేదు.
ఇన్ఛార్జ్ అన్నారు, కనీసం ఊళ్ళో చాలా మందికి ఇన్ఛార్జ్ అనేవారు వ్యక్తే ఇంతవరకు రాలేదు. ఎటువంటి కూడా పరీక్ష చేయలేదు, ఎలాంటివి కూడా చూడట్లేదు. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడా ఎటువంటి నిధులు మాకు సప్లై చేయట్లేదు. ఏదైనా చెప్తే కోపాలు తాపాలు, ఏదైనా ఉంటే మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది జరుగుతుందండి. మీరు ఎట్లయినా చేసి మాకు సహాయం చేయాలి.
సూర్యాపేట డిస్టిక్ గరిడేపల్లి మండలం సర్వారం గ్రామం ప్రజలకు తెలియజేయడం, విద్య అధికారులకు తెలియజేయగా మా బోర్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ట్యాంక్ వాటర్ ట్యాంక్ కూడా నీళ్ళు రావట్లేదు. మా పరిస్థితి దీన ఇది దీనస్థితిలో ఉంది. కావున మన ఇన్ఛార్జి గారు అయితే, స్పెషల్ ఆఫీసర్ గారు అయినా కూడా, కార్యదర్శి గారు అయినా, గ్రామ పంచాయతీ సర్పంచ్ వెళ్ళిపోయిన కాంచి కూడా ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్న నాదుడు కూడా లేడు. విషజ్వరాలు పడి మాలోకంగా ఊర్ల మీద లక్షల లక్షలు కుమ్మరించి కూడా ఈరోజు నీళ్ళు ఎత్తకు రావాలన్నా కుంట్లుతో కుంటుకుంటూ పోవాల్సి వస్తుంది. కనుక కలెక్టర్ గారికి తెలియజేయనిది ఏమనగా మా గ్రామ పంచాయతీ పరిస్థితిని చూసి మీరు మమ్మల్ని ఏదో విధంగా నీళ్లు సాగునీళ్ళు విడుదల చేసి, బోర్లు బావులు అన్నీ ఎండిపోయాయండి, విడుదల చేసి మాకు ఏదో విధంగా నీళ్లు రా రప్పియాలని కోరుతున్నా. అదేవిధంగా చుట్టూ బోర్లు వేసి ఒక బో బోరన్న రెండు మూడు బోర్లన్న గ్రామానికి వేసి మాకు నీళ్ళ సదుపాయం కల్పించాలని స్పెషల్ ఆఫీసర్ కానీ, గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ, గ్రామ పెద్దలు కానీ అందరినీ కోరుతున్నామండి. అదేవిధంగా మీరు మాకు సాయం చేయగలరని మనవి చేసుకుంటున్నామండి. ఇట్లు సర్వారం గ్రామ ప్రజలు.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.